బాపట్ల మత్స్యకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ అన్నారు శనివారం రేపల్లె నియోజకవర్గం నిజాంపట్నం మండలం కొత్తపాలెం ఫిష్ ల్యాండింగ్ సెంటర్ వద్ద మత్స్యకారుల వేట నిషేధ వృత్తి పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి మాట్లాడుతూ మత్స్యకారులు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కష్టపడి జీవిస్తూ ఉంటారని ఆయన అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారని ఆయన చెప్పారు ఎన్నికల సమయంలో మత్స్యకారులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీల మేరకు మత్స్యకారుల వేట నిషేధ వృత్తిని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పంపిణీ చేయడానికి చర్యలు తీసుకున్నారని ఆయన అన్నారు మత్స్యకారులకు అవసరమైన వాళ్ళలు బోట్లు మోటార్ సైకిళ్లు వాహనాలను సబ్సిడీ కింద మంజూరు చేయడం జరిగిందని ఆయన చెప్పారు సముద్రంలో చేపలు పొదుగు కాలంలో మత్స్యకారులకు పని లేని కారణంగా వారి జీవనోపాధి దెబ్బతినకుండా నిషేధ కాలంలో ఏప్రిల్ పదిహేను నుండి జూన్ పదహారవ తేదీ వరకు అరవై ఒక్క రోజుల పాటు వేట నిషేధ కాలంగా ప్రభుత్వం ప్రకటించడం జరిగిందని ఆయన చెప్పారు సముద్రంలో వేటకు వెళ్లకుండా మత్స్యకారులకు అరవై ఒక్క రోజులకు కలిపి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని ఆయన తెలియజేశారు ఆక్వ రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఆయన చెప్పారు నిజాంపట్నం దుండి ప్రాంతాన్ని టూరిజం కేంద్రంగా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పారు ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు ప్రతి నెల పెన్షన్లు ఒకటవ తేదీన లబ్దిదారుల ఇంటికెళ్లి ఉద్యోగులు పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన చెప్పారు మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు కొత్తపాలెం గ్రామంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం తీసుకుంటామన్నారు కొత్తపాలెం గ్రామంలో జట్టిను అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు కొత్తపాలెం గ్రామంలో మత్స్యకారులకు వైద్య సాయం అందించడానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి త్వరలో చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు కొత్తపాలెం గ్రామంలో మందబయలు బయలు పోరంబోకు భూముల్లో గృహాలు నిర్మించుకున్న వారికి త్వరలోనే నివేశ స్థల పట్టాలు పంపిణీ చేస్తామని ఆయన ఈ సందర్భంగా చెప్పారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జే వెంకటమూర్లి మాట్లాడుతూ మత్స్యకారులు వేట నిషేధకాల వృత్తిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన చెప్పారు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మత్స్యకార వేట నిషేధకారుల వృత్తిని శ్రీకాకుళం జిల్లా హెచ్చర్ల నుండి ప్రారంభిస్తున్నారని ఆయన చెప్పారు సముద్రంలో మత్స్యకారుల వేట నిషేధ కాలం రెండు నెలలు ప్రభుత్వం ప్రకటించిందని ఆయన చెప్పారు సముద్రంలో చేపల గుడ్లు పొదుగు కాలంగా ప్రభుత్వం ప్రకటించిందని ఈ సందర్భంగా మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలో వేటకు వెళ్ళకూడదని ఆయన చెప్పారు ప్రభుత్వం మత్స్యకారుల కుటుంబాలకు రెండు నెలల కాలానికి ఇరవై వేల రూపాయల వంతున ఇస్తుందని ఆయన చెప్పారు నిజాంపట్నంలో ఫిషింగ్ హార్బర్ను అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఆయన అన్నారు నిజాంపట్నం మడ అడవుల ప్రాంతాలను పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు కొత్తపాలెం గ్రామంలో మూడు వందల ఎకరాల మంద బయలు పోరంపుకు భూములు ఉన్న అన్నిటినీ పరిశీలించడానికి బృందాలను ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు కొత్తపాలెం గ్రామంలో పిక్ ల్యాండ్ లేని భూములను ఇరవై రెండు ఏ నుండి తొలగించడానికి తీసుకుంటామని ఆయన చెప్పారు ఈ సందర్భంగా బాపట్ల జిల్లాకు చెందిన పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క మంది మత్స్యకారులకు ఇరవై ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల మెగా చెక్ ను లబ్దిదారులకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ జిల్లా కలెక్టర్ జై వెంకటమురళి అందజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా అధికారి శ్రీనివాస్ నాయక్ జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్ జిల్లా పౌర శాఖ శాఖాధికారి విలియమ్స్ జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు ఏదైనా ఉపయోగం ఉందంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి నారా చేయించవలసిందిగా మనవి చేస్తూ ఈ గ్రామం తరఫున ఈ మాత్రం చెప్పుకో మా ఈ ఏరియాకి ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా తక్కువ టైంతో మన రేపల్లె కాన్స్టిట్యున్సీ నుంచి నిజాంపట్నం మండలం నుంచి ఈ గ్రామం నుంచి వచ్చిన అనేక మంది పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి మన ఈ గ్రామం నుంచి వచ్చేసినటువంటి మత్స్యకార కుటుంబాలకు సంబంధించిన మీ అందరికీ కూడా నా మంజలి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ రోజు మత్స్యకార సేవలో అనే కార్యక్రమం తరఫు నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల అనే చోట్లో నుంచి రాష్ట్ర స్థాయిలో ఈ ప్రోగ్రాం ని ప్రారంభిస్తూ ఉన్నారు ఇదే సమయంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ నుంచి మత్స్యకార సేవలు అనే పథకం ప్రకారంగా ఏదైతే అరవై ఒక్క రోజులు మనం మత్స్య వేట నిషేధాన్ని పాటిస్తామో దాని యొక్క బ్రీడింగ్ సమయం కోసం ఈ వ్యవధిని మనము నిర్ణయించుకొని ఇస్తున్నామో దీనికి సంబంధించి ఆయన కుటుంబాల వారు మరి వాళ్ళ వేట నిషేధం వల్ల వాళ్ళ వృత్తికి కలిగేటువంటి ఇబ్బందుల వల్ల వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకుండా ఇరవై వేల రూపాయలని ఆ కుటుంబాలకి భరోసాగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది మరి ఈ రోజున బహుశా ఇంకొక అరగంటలో మీ అందరికీ కూడా మెసేజ్లు అందుతాయి ఈ డబ్బులు మీ అకౌంట్లలో డిపాజిట్ అయినట్టుగా కూడా ఇరవై వేల రూపాయలు మరి ఈ రోజు మీరు కూడా చాలా సంతోషంగా కనబడుతున్నారు ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడ కనిపిస్తా ఉంది మరి మంత్రి వర్యుల వారి సారథ్యంలో జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతున్నాయి ఈ రోజు ఈ కార్యక్రమం కూడా మరి వేరే ఏ జిల్లాలో కూడా జరుగుతున్నట్టుగా కూడా లేదు మన దగ్గరే వారు ప్రత్యేకంగా ఇనిషియేషన్ తీసుకొని వేలాది మందిని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించి సముద్రం ఒడ్డున ఈ మంచి వాతావరణంలో ఈ పండగ రోజుని మనము జరుపుకుంటూ ఉన్నాము ఇందాక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో చిన్న ఇష్యూస్ ఉన్నాయి రిజర్వ్ ఫారెస్ట్ గా పరిగణిస్తూ ఉండడం వల్ల ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అవకాశం మాకు జడ్టీకి ఇవ్వాల్సి ఉంటుంది నేను ఇబ్బందులు పడుతున్నాను దాన్ని కూడా నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో రివ్యూ చేసి దాన్ని పరిష్కారం చేయడానికి ఆలోచన చేస్తానని చెప్పి చెప్తున్నాను మరి మన యంగ్ డైనమిక్ మీ అందరితో ఎంతో కలుపుగోలుగా ఉండి ప్రతి కుటుంబంలో ఒక కుటుంబ వ్యక్తిగా కలిసిపోయే మన మంత్రివర్యులు సారథ్యంలో ఈ కాన్స్టిట్యున్సీ జిల్లా కూడా మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు అలాగే మా వేటకు వెళ్ళి వస్తున్నటువంటి మా మత్స్యకారు సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క డబ్బులు తీసుకు చేసుకుంటున్నందుకు నాకు అభినందలు తెలియజేస్తాను ముందుగా అద్భుతమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్ లో హామీ ఇచ్చారో అన్ని హామీలు క్రమక్రమంగా ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేసే దిశగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ రోజు ఏదైతే ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదహారు దాకా అరవై ఒక్క రోజులు జూన్ పదిహేను దాకా ఈ అరవై ఒక్క రోజులు ఏదైతే బ్రీడింగ్ పొదుగుదల జరుగుతూ ఉందో దాన్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి వేట నిషేధ కాలం పెడతారో ఆ నిషేధ కాలంలో పేదగా పేద మత్స్యకార సోదరులకు అండగా ఉండాలి వారి సేవలో మనం ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో నెరవేర్చుకున్న అద్భుతమైన కార్యక్రమం ఈ మత్స్యకార సేవ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మూడు రోజుల ముందు దీని మీద ఒక వే ఫార్వర్డ్ చెప్పిన తర్వాత నిన్ననే అనుకున్న తర్వాత అద్భుతంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అంటే ముందుకు వారే ముందుకు వచ్చి తప్పకుండా మన జిల్లాలో ఇక్కడ చేస్తేనే బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఫిషర్మెన్ విలేజ్ అద్భుతం అందరూ కూడా ఆ వృత్తి మీద జీవిస్తారు కాబట్టి ఇక్కడ చేద్దాం అని చెప్పేసి ముందుకు వచ్చి నన్ను కూడా తీసుకొచ్చినటువంటి మా కలెక్టర్ గారు డైనమిక్ కలెక్టర్ గారు వెంకట మురళి గారికి అలాగే వాళ్ళ డిపి ప్రభాకర్ గారికి నాయక్ గారికి ఇతర జిల్లా స్థాయి అధికారిని అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు చేసుకు తెలియజేసుకుంటా అందరూ గతంలో ఇస్తా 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 అని చెప్పిన మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చిన పరిస్థితి సబ్ మనకి అయితే మహిళలకి సిలిండర్ ఇస్తా ఉన్నామో అది కూడా సంవత్సరం మూడు సెంటర్లు ఉచితంగా ఇస్తాను ఇప్పుడు ఆల్రెడీ రెండు సెంటర్లు ఉచితంగా ఇస్తారు పరిస్థితి రేపు తల్లికి వంద రైతన్నకి మనం పది సంవత్సరం ఇస్తామని చెప్పింది కూడా రేపు నెల నుంచి ఇవ్వబోతా ఉన్నాం ఒక్క పని కూడా అన్న క్యాంటీన్లు కూడా అన్ని మూసేస్తే దాదాపుగా రెండు వందల పైచీలు అన్న క్యాంటీన్లు ఈ రోజు రాష్ట్రంలో తీర్చాం తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో హెడ్ క్వార్టర్స్ చూసుకుని చంపడ్డాం ఇక్కడ చూసుకుని ఎక్కడైతే మత్స్యకార సోదరులు కష్టం మీద ఉంటారు వాళ్ళకి కూడా అందుబాటులో ఉండేగా ఉండేలాగా ఒక మా అన్న క్యాంటీన్లో కూడా మనం పెట్టే ఏర్పాటు కూడా మంచి చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా చేస్తామని కూడా చెప్పేస్తా ఉన్నాను ఎందుకంటే ఇది ఒక ప్రోయాక్టివ్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఒక పాజిటివ్గా మంచి చెయ్యాలి అన్న తప్పనతో పనిచేసే గవర్నమెంట్ అందరూ మాటలు చెప్తారు కానీ తెలుగుదేశం పార్టీ ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ ప్రాంత అభివృద్ధి ఎలా జరిగిందో మీరు చూశారు తర్వాత పంతొమ్మిది వేలు ఎలా వెనకబడిపోయినాయి రాష్ట్రం ఎక్కడైనా చేయకుండా అది ఒకటి చూశారు ఈ రోజు మళ్ళా ఒక పాజిటివ్ వేగ ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఉంది వారు ఉన్నాయి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానానికి తీసుకెళ్లాలా రాబోయే తరానికి మంచి చేయాలని చెప్పి ఆలోచించే నాయకులు కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో తొమ్మిది హార్బర్లు వస్తా ఉన్నాయంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు మన సర్వే చేపించి ఈ రోజు విశాఖపట్నం కూడా ఈ స్టేజ్కి వచ్చిందంటే అప్పుడు మనం చేసినట్టు పునాది అలాగే మనకు కావాల్సినటువంటి ఏ సదుపాయాలు ఏ కార్యక్రమం చేసినా పాజిటివ్గా మత్స్యకార సోదరులు చేసిందామంటే అది కేవలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మళ్ళా ఈ రోజున పెద్ద ఎత్తున చేయాలి అనే లక్ష్యంతో మీకు కూడా రాబోయే రోజుల్లో మంచి సంపద ఉండాలి అనే లక్ష్యంతో ఈ రోజు నిషేధం ఈ అరవై రోజులు పెట్టి మిమ్మల్ని కూడా బాగా చూసుకుని దిశగా ఈ రోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి గ్రామంలో చేయాలి అని చెప్పారు కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు శ్రీకాకుళం చేస్తారు కాబట్టి ఇక్కడ మన కలెక్టర్ గారి యొక్క ప్రోయాక్టివ్స్ తో ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకోవడం మీ అందరినీ కూడా కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే సోదరు సోదరులు అడిగారు తప్పకుండా ఇది కావాల్సిన భర్త పెంచాలని చెప్పారు తప్పకుండా దీని ఒక భర్త తప్పకుండా గొంతు సముద్రం యొక్క ఇది కూడా తప్ప కలెక్టర్ గారి ద్వారా అంటే మనం కూడా తిరగాల కొద్దిగా తిరిగితే తప్పకుండా మన గ్రామాన్ని ఒక సస్యశ్యామలమైనటువంటి ప్రాంతంగా ఒక సుభిక్షమైన ప్రాంతంగా చేసుకోవచ్చు మంచి డైనమిక్ మంత్రి గారు ఉన్నారు మనకి ఇప్పుడు చెప్తున్నారు పోలు లేవు అని నేను ఆయన ఇక్కడ రెండు సార్లు తిప్పాను ఎక్కడెక్కడైతే పోలు లేవు ప్రతి పోలు మార్చాను మీరు మీ గ్రామం నుంచి ఒక ఐడెంటిఫై చేసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు చూడండి స్టేషన్ కా ప్రత్యేకంగా మీ గ్రామానికి పెడిచే బాధ్యత నేను తీసుకుంటాను అప్పుడు మీకు ఎలాంటి పవర్ ఫ్లక్చువేషన్ కూడా ఉండకుండా ఉంటుంది అది మీరు గ్రామంలో మీరు ఐడెంటిఫై చేసి రెండు రెండకాల మూడు రెవెన్యూ ఉంటే నేనే మీకు రెవెన్యూ క్లియరెన్స్ ఇప్పించి ఆ గ్రామానికి ఇచ్చి ఏర్పాటు చేస్తాను అలాంటి సమస్య ఎంత కూడా పూర్తి చేయడానికి మేము ఒక ప్రాజెక్ట్ మోడ్ లో ఉన్నాం తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి కూడా తెలియదు ఎందుకంటే చెప్తాం మీకు పవర్ కూడా చూస్తూ ఉంటే పవర్ లో కూడా రూపాయికే ఇస్తా ఉన్నారు అంటే దాదాపు వెయ్యి కోట్ల పై చిలుకు ప్రభుత్వానికి ఖర్చు అవుతా ఉంది అయినప్పుడు కూడా ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకురా లక్ష్యంతోనే అంటే మత్స్యకాల సోలు మత్స్య ఇక్కడ నుంచి సంపత్తో పాటు యాక్వా రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో డీజిల్ సబ్సిడీ అవ్వచ్చు మనకి ఇస్తున్నటువంటి కరెంట్ మీద సబ్సిడీ అవ్వచ్చు ఇవన్నీ కూడా అంటే దాదాపుగా ఇప్పుడు మెకానీస్ బోర్డులకి తగ్గించి మూడు వేల లీటర్లు ఇస్తా ఉన్నారు మోటరైజ్ బోర్లకి మూడు వందల లీటర్లు ఇస్తా ఉన్నారు ఈ దాని మీద తొమ్మిది రూపాయల సబ్సిడీ ద్వారా కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు అంటే కేవలం పేదవాడికి అండగా నిలబడాలని చెప్పే లక్ష్యంతోనే ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు గతంలో ట్వంటీ ఫోర్టీ నైన్టీన్ లో కూడా కంప టువంటి కరెంట్ మీద సబ్సిడీ అవ్వచ్చు ఇవన్నీ కూడా అంటే దాదాపుగా ఇప్పుడు మెకనైజ్ బోర్డులకి కలిసి మూడు వేల లీటర్లు ఇస్తా ఉన్నారు మోటరైజ్ బోర్డులకి మూడు వందల లీటర్లు ఇస్తా ఉన్నారు ఈ దాని మీద తొమ్మిది రూపాయల సబ్సిడీ ద్వారా కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు అంటే కేవలం పేదవాడికి అండగా నిలబడాలని చెప్పే లక్ష్యంతోనే ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు మేము గతంలో ట్వంటీ కూడా లోప కంపల్సరీగా షో స్టేషన్ ఉండాలని చెప్పేసి నిజామపట్నంలో మనమే ఓపెన్ చేశాం ఇప్పుడు మనకు కావాల్సిన ట్రాన్స్పాండర్స్ అన్ని కూడా ఇచ్చాము కొందరికి ట్రాన్స్ఫాండర్స్ పెట్టలే అని చెప్పి కొన్ని ఇవ్వలేని చెప్పేసి కూడా ఏది ఈ మత్స్యకార సేవలో మన ఈ ఇరవై వేలు ఇవ్వలేని చెప్పి చెప్పారు వాటిపైన కూడా తప్పకుండా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ లిస్ట్ కూడా తెచ్చిస్తే మా మురళి గారు మా వెంకటేశ్వర గారు తెస్తే తప్పకుండా తీసుకుని వెళ్ళి తప్పకుండా మేము అవి కూడా మంత్రి గారితో మాట్లాడి అవి కూడా వచ్చే ఏర్పాటు తప్పకుండా చేస్తానని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాను అలాగే మీరు కావాల్సిందిగా కోరు